నమస్తే అండి అందరికీ. చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేక భావజాలం కనిపిస్తుంది. ఇది నా మాట కాదండి. మొన్న ఎలక్షన్ క్యాంపెయినింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కుర్రోడు రాయితో దాడి చేశాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఆయన కాన్స్టిట్యున్సీ పులివెందుల్లోనే ఆయన మీద దాడి చేశారు. ఆయన పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అంటే ఇది సామాన్యమైన తిరుగుబాటు కాదు, ఇది ప్రజల్లో ఉన్న తిరుగుబాటు. కేతిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆయన ప్రతిరోజు కూడా సర్వీస్ చేశారు ప్రజలకి. అయినా ప్రజలు చిచ్చుచిత్తుగా ఓడగొట్టారు. 151 సీట్లు గెలిచినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మొన్న ఎలక్షన్లో 11 సీట్లకు పడిపోయింది. 11 సీట్లకు పడిపోవడమే కాకుండా చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఎంపీలు కూడా 1, 2 అన్నట్టు వచ్చింది. ఈ సంఘటనలన్నీ చూస్తుంటే ప్రజల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత కనిపిస్తుంది. ఎందుకంటే జగన్ గారి మీద దాడి చేయడం అంటే మాజీ సీఎం గారి మీద ఇది సామాన్యమైన విషయం కాదు. ఇది ఒక్కసారి కాదు, ఇప్పటికీ 3 సార్లు జరిగింది. అంతకుముందు కోడికత్తి శ్రీనివాసరావు గారు కానీ అది కావాలని చేయించారన్నారు, అది వేరే విషయం. ఇంకా నెక్స్ట్ మొన్న ఎలక్షన్లో కానీ, టుడే ఇవాళ జరిగిన సంఘటనలు కానీ, దానికి తోడు ఆయన సొంత మేనమామ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పార్టీ వదలటం, ఇంకా నెక్స్ట్ మోపిదేవి వెంకటరమణారావు గారు, ఇంకా 1 by 1 ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఆళ్ళ నాని గారు, ఇలా 1 by 1 ఎవరి కాళ్ళు ఎవరి దారిని వాళ్ళు చూసుకుంటున్నారు. దానికి తోడు వైఎస్ షర్మిలారెడ్డి గారు, ఆమె అయితే డైరెక్ట్గా అన్న మీద ఉక్కుపాదం మోపినట్టు మాట్లాడుతున్నారు. ఆమె మరి వాళ్ళ ఫ్యామిలీ కాంట్రవర్సీ మనం మాట్లాడకూడదు. బట్ అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లోనూ వ్యతిరేకత ఉంది, సొంత కుటుంబ వర్గంలోనే వ్యతిరేకత ఉంది. ఆయన గారి మీద మళ్ళీ వైఎస్ వివేకానంద రెడ్డి గారు సొంత బాబాయిని చంపారనే ఒక రూమర్ కూడా నడుస్తుంది. కోడికత్తి శ్రీనివాసరావు గారిని కూడా ఆయనే క్రియేట్ చేసి చేశారని నడుస్తుంది. ఈ సంఘటనలన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి స్థాయిలో ప్రజల్లో వ్యతిరేక భావజాలం అనేది కనిపిస్తుంది. ఇది నా మాట కాదండి, మన కళ్ళ ముందు జరుగుతున్నటువంటి సంఘటన. అపోజిషన్ పార్టీని మనం ఎంతకాలం అని నిందిస్తాం? మీరే గమనించండి. 1, 2 సంఘటనలు పొద్దుగోత నిందించడం అనేది కూడా మనకి కరెక్ట్ కాదు. జై హింద్, జై భారత్.